హరే శ్రీనివాస. మీ అందరి ప్రేమ అభిమానాలు నాకు ప్రేరణ. ఈ భగవద్గీత యాత్ర 8 అధ్యాయాలు ముగించుకొని 9వ అధ్యాయంలోకి అడుగెడుతున్నాము. 9వ అధ్యాయం యొక్క విశేషాలు తెలుసుకుందాము. రాజవిద్యా యోగము. 7 మరియు 8 అధ్యాయాలలో శ్రీకృష్ణుడు యోగ ప్రాప్తికి భక్తియే అన్నిటికన్నా సులువైన మార్గమని, భక్తియే అత్యున్నత యోగ విధానమని ప్రకటించి ఉన్నాడు. 9వ అధ్యాయంలో విస్మయాన్ని, పూజ్య భావాన్ని మరియు భక్తిని ఉత్పన్నం చేసే తన యొక్క సర్వోత్కృష్ట మహిమలను గురించి చెప్తున్నాడు. తాను అర్జునుడి ముందు తన సాకార రూపంలో నిలబడి ఉన్నా తాను ఒక సామాన్య మానవుడినే అని అపోహపడవద్దని తెలియజేస్తున్నాడు. తాను ఏ విధంగా తన ఈ యొక్క భౌతిక శక్తిని ఆధీనంలో ఉంచుకొని సృష్టి ప్రారంభంలో అనేక అనేక జీవరాశులను సృష్టించి ప్రళయ సమయంలో తిరిగి వాటిని తనలోకే లయం చేసుకుంటాడో మరియు తదుపరి సృష్టి చక్రంలో మరలా వాటిని వ్యక్తపరుస్తాడో వివరిస్తాడు. అంతటా బ్రహ్మాండంగా వీచే గాలి కూడా ఆకాశంలోనే ఎలా స్థితమై ఉంటుందో అలాగే సమస్త జీవరాశులు ఆయన యందే నివసిస్తూ ఉంటాయి. అయినా తన దివ్య యోగ మాయ శక్తి ద్వారా ఆయన తటస్థంగా నిర్లిప్తంగా ఈ అన్ని కార్యక్రమాలు కేవలం సాక్షిగా అన్ని గమనిస్తూ ఉండిపోతాడు. హిందూ ధర్మంలో ఉన్న ఎంతోమంది దేవుళ్ళు, దేవతలు అయోమయాన్ని శ్రీకృష్ణుడు ఇక్కడ ఆరాధన విషయంగా కేవలం ఒకే భగవంతుడు ఉంటాడని వివరించడం ద్వారా పరిష్కరిస్తున్నాడు. ఆయనే లక్ష్యం, ఆధారం, ఆశ్రయం మరియు సర్వభూతముల నిజమైన స్నేహితుడు. వేదాలలో పేర్కొనబడిన కర్మకాండల పట్ల ఆసక్తి ఉన్నవారు స్వర్గాది లోకాలను పొందుతారు మరియు వారి పుణ్యఫలం క్షయమైపోయిన తర్వాత తిరిగి భూలోకానికి చేరుకుంటారు. కానీ ఆ పరమేశ్వరుని పట్ల అనన్య భక్తితో నిమగ్నమై ఉన్నవారు ఆయనే పరంధామునికే చేరుకుంటారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు తన పట్ల ఉండే అనన్య భక్తి యొక్క సర్వోన్నత శ్రేష్టను ఎంతగానో కొనియాడాడు. ఇటువంటి భక్తిలో మన దగ్గర ఉన్నదంతా ఆయనకే సమర్పించి మరియు ప్రతిదీ ఆయన కోసమే చేస్తూ మనం భగవంతుని చిత్తంతో సంపూర్ణంగా ఏకమై నివసించాలి. ఇటువంటి స్వచ్ఛమైన పవిత్రమైన భక్తిచే మనము కర్మబంధాల నుండి విడిపించబడి భగవంతునితో ఆధ్యాత్మిక ఏకత్వం పొందుతాం. ఇంకా తను ఒకరి పట్ల అనుకూలంగా మరి ఒకరి పట్ల ప్రతికూలంగా ఉండను అంటున్నాడు. ఆయన సమస్త ప్రాణుల పట్ల నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాడు. పరమ పాపిష్టి వారు అయినా సరే ఆయనను ఆశ్రయిస్తే ఆయన వారిని ఆహ్వానించి స్వీకరించి వారిని శీఘ్రంగా పుణ్యాత్ములుగా పవిత్రులుగా తీర్చిదిద్దుతాడు. తన భక్తులు ఎన్నటికీ నశింపరు అని ఆయన హామీ ఇస్తున్నాడు. ఆయన వారి యందే స్థితమయుండి వారికే లేనివి సమకూర్చి పెడతాడు మరియు వారికి ఉన్న వాటిని సంరక్షిస్తాడు. అందుకే మనం సర్వదా ఆయనను స్మరించాలి, ఆరాధించాలి. మన మనస్సు శరీరము ఆయనను సమర్పించాలి. ఆయన్నే సర్వోన్నత లక్ష్యంగా చేరుకోవాలి. జై శ్రీకృష్ణ. మరి 9వ అధ్యాయం యొక్క మొత్తము భావనని తెలియజేశారు.